మా పరిస్థితి చూడు ఒకసారి. దండం పెడతా. మా పరిస్థితి చూడు. ఎండిపోయింది సార్, ఈ కాలు మొక్కుతా సార్.
నిన్న అంటే కదా.
congres కి అవుట్ మళ్ళా. congres కాదు. దండం పెడతా సార్. ఎందుకంటే సార్, నీళ్ళు లేక ఇగో చూడు, హరికోసం పొలాన్ని చూరుకొస్తాం. ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూడుకొస్తాను. అయ్యో, ఎవరో వేసిరయ్యా, ఏం చేద్దాం మరి?
ఇక్కడ ఎండిపోయినాయి ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సార్ ఇవి అంటే.
దూరం ఉన్న దూరం పోవాలి.
దౌర్భాగ్య congres పాలన వల్ల ఈ పొలం దౌర్భాగ్య congres పాలన వల్ల ఈ రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు.
ఈ పాలనే వద్దు, ఈ పాలనే వద్దు,
ఆకేరు వాగు ఇది.
ఈ పాలనే వద్దు, congres పాలనే వద్దు. ఈ అంత ఎండిపోయింది, అంత ఎండిపోతుంది.
ఎండిపోయింది. ఆకేరు వాగు కిందనే వేల ఎకరాలు ఎండిపోతున్నాయి, వేల ఎకరాలు ఎండిపోతున్నాయి.
ఆ ప్రభుత్వం చేసిందా?
దొంగ ప్రభుత్వం ఇది, దొంగ ప్రభుత్వం, congres ప్రభుత్వం, congres ప్రభుత్వం.
నీళ్ళున్నావా? ఏం తినాలి?
అన్నా, ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నారు.
లేదా ఇప్పుడే ఢిల్లీ దిగినారా అన్నా?
ఢిల్లీ దిగినాం. చిన్న రిక్వెస్ట్ అన్నా,
అన్నా,
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది. SRSP 282.
ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఓకే సార్.
ఆకేరు వాగులో పడితే ఒక 20 గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి. ఆకేరు వాగులో నీళ్ళు లేక
అంటే మరి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి. ఇట్లా ఒక్క 5 రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
నేను సార్ ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తున్నారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయనతో రాయించండి. Let me see what best I can do.
సరే అన్న, ఒక 10 ఊర్లు, 10 ఊర్లు అంటే నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తున్నది, అంతా కలుస్తుంది ఇది.
Okay, కొంచెం ఈఎన్సీకి రాయించండి అన్న. నేను సాయంత్రం మాట్లాడతాను సార్. ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
సరే సరే, అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే ఓకే ఓకే.
సరే సరే. రిక్వెస్ట్ రెండు.
చెప్పండి సార్.
ఒకటేమో ఎస్ఆర్ఎస్పి మన వర్ధన్నపేట దగ్గర
సార్.
అదే మైలారం పోతుంటే ఆ రిజర్వ్ అయితే ఆ ఇల్లందలో ఉంటుంది 282. ఆ గేటు తీస్తే ఆఖరి వాగులో పడతాయి.
వాగులో కష్టం సార్.
అంటే నేను ఒక్క నిమిషం, మేము 3 సార్లు తీయించిన, పోయినసారి తీసినా అంతకుముందు తీసినా ఇట్లా ఎండిపోతున్నాయి.
చెప్పండి.
ఆఖరి వాగులో పడితే ఒక 10 గ్రామాలలో ఇప్పుడు పొలాలు ఎండిపోతాయి. ఒక 2-3 డేస్ తీసినా చాలు, కాలువలో నీళ్లు ఉంటే చాలు.
నేను ఉత్తమ్ గారితో మాట్లాడినాను.
నేను సార్.
ఢిల్లీలో ఇప్పుడే దిగిండు ఫ్లైట్. నాకు అనిల్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను తీసేయించి ఏర్పాటు చేస్తాను.
అవును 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 సార్. ఒక్కసారి నేను పొజిషన్ చూస్తాను సార్, సి గారితో మాట్లాడి ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా కూడా I will help చేస్తాను.
సార్ సార్ అదొక పోయినసారి నేను తీయించిన సార్, అంతకుముందు కూడా తీయించిన నేను.
ఓకే ఓకే సార్.
రెండు ఈ దేవాదుల సార్, దేవాదుల బాగా ఇబ్బంది. నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లు ఈ దేవరుప్పుల మండలం కొత్తాయి, పాలకుర్తి మండలం రెండు మొత్తం ఎండిపోతాయి. పోయినసారి సిస్టమేటిక్ గా చేసినా మరి ఈసారి ఎందుకైతుందో అర్థమవుతుంది.
అక్కడ కొంచెం 4-5 రోజులు కొద్దిగా పంపులు ట్రబుల్ ఇచ్చినాయి సార్ అక్కడ, దాంతో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ఆ పంపులు ఇచ్చినాయి కరెక్టే సార్. తర్వాత మళ్ళీ రికవరీ అయినాయి, మీరు మళ్ళీ వాళ్ళకి పైసలు పేమెంట్ చేసిండట మళ్ళీ అన్ని. ఇప్పుడు ఇవి వస్తలేవు, కొద్దిగా స్పీడప్ చేయండి అది కూడా
అవును అవును, చెప్తాను చెప్తాను సార్, చెప్తాను
సార్. అది ఉంది, ఇది ఒకటి ప్లీజ్. రెండు ఎండిపోతాయి బాగా సార్.
తప్పకుండా సార్, తప్పకుండా చూస్తాను
నేను మినిస్టర్ గారు కూడా చెప్పిన, మినిస్టర్ గారు మీకు చెప్పు అన్నాడు, ఒక్కసారి పర్సూ చేయండి.
సార్. సార్ నేను చూస్తాను సార్ తప్పకుండా.